గోదావరిఖని ప్రెస్ క్లబ్లో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో INTUC ఆర్జీవన్ ఉపాధ్యక్షులు కచ్చకాయల సదానందంతో కలిసి మాట్లాడుతూ ఈ నెల ఎనిమిదిన హైదరాబాద్ ఇందిరా భవన్లో సింగరేణి అన్ని డివిజన్ల INTUC ఉపాధ్యక్షులతో జరిగిన ఉపాధ్యక్షుల కోర్ కమిటీ సమావేశంలో సింగరేణి కార్మికులు పలు సమస్యలపై చర్చించామని I N T U C central senior vice president P Dharmapuri తెలిపారు.
చిన్న nine eight
Four nine
four nine
five nine
five nine one two five five.
one two nine five five last. That's మా డాడ్ నెంబర్.
Harish ఉన్నది
అన్నా.
Right sir.
ఇది పదిహేను
అందుకే చెప్తాను మరి.
ఎస్కే లేడా?
ఆ సెంట్రల్ కమిటీలో vice president, central committee vice president. గతంలో బాయి బాట పెట్టి కార్యక్రమం మా పిడి సెక్రటరీలు, మా బ్రాంచి కమిటీ నాయకులు, సెంట్రల్ కమిటీ నాయకులు అందరూ కూడా కార్మికులను అలా కలుస్తూ వాళ్ళ సాధక బాధకాలు తెలుసుకొని ఈరోజు మహిళా సోదరులు కావచ్చు, అక్కడ కొత్తగా అపాయింట్మెంట్ అయిన కార్మిక సోదరులను కూడా కలిసి వాళ్ళ సమస్యల మీద మా సెక్రటరీ జనరల్ జనప్రసాద్ తోటి మాట్లాడుతూ వాళ్ళ విషయాల మీద మొన్న కోర్ కమిటీ విషయంలో మాట్లాడడం జరిగింది. హైదరాబాద్లో నారాయణగూడలో పెట్టిన కోర్ కమిటీలో మరి కార్మికుల సమస్యల మీద మాట్లాడడం జరిగింది. వెంటనే మా సెక్రటరీ జనరల్ జనప్రసాద్ గారు మా పెద్ద నాయకులంతా మాట్లాడిన నిర్ణయం నిర్ణయం తీసుకొని సంబంధించిన ముఖ్యమంత్రిని, మంత్రులను, సిఎండిఎంని కలవడం జరిగింది.
ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ నడుస్తుంది. ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ నడుస్తుంది.
గతంలో ఈ మంత్రులకు, ముఖ్యమంత్రులకు, మా సిఎండిఎండికి కూడా అందరికీ కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. మళ్ళీ.
లకు ఇచ్చిన ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చాలనే దిశగా ఏదైతే అతి ముఖ్యమైన సొంతింటి కల, అలవన్సుల పైన ఇన్కమ్ ట్యాక్సు, మరి పెండింగ్ కేసులు, ఒక IT సంస్థ నిర్పా ఇది ఏర్పాటు చేయాలని, దానికి చదువుకున్న కార్మిక సోదరులను, మహిళా సోదరులను, మేల్ సోదరులను ఏదైతే IT చేసిన వాళ్ళు ఉన్నారో, మరి ఎంబీఏ, ఎంటెక్, బీటెక్ చేసిన వాళ్ళు, మరి అత్యంత ఉన్నతమైన చదువులు చదువుకునే వారికి అందరికీ ఒక IT పరిశ్రమను నెలకొల్పి వారి గౌరవం తగ్గకుండా వారితోని మరి మన సింగరేణి సంస్థ కూడా లాభాలు వచ్చే విధంగా IT సంస్థను నెలకొల్పాలని పెద్దలు శ్రీధర్ బాబు గారిని, మరి ఏదైతే సొంతింటి కల నెరవేర్చాలని మన ముఖ్య మన మంత్రివర్యులు రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని కలిసి చర్చించడం జరిగింది. వారు కూడా దీన్ని సానుకూలంగా స్పందించి ఒప్పుకోవడం జరిగింది. ఐదో తారీఖు నాడు G Sanjeev Reddy Bhavan I N T U C Narayanguda ఆఫీసులో మా పెద్దలు జనక్ ప్రసాద్ గారు సెక్రటరీ జనరల్ గారి సారథ్యంలో పదకొండు ఏరియాల ఉపాధ్యక్షులు, కోర్ కమిటీ సభ్యులు పదకొండు ఏరియాలలో అందరం కూర్చుండి కార్మికులకు ఇచ్చిన ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చాలనే దిశగా ఏదైతే అతి ముఖ్యమైన సొంతింటి కల, అలవెన్స్ల పైన ఇన్కమ్ ట్యాక్సు, మరి పెండింగ్ కేసులు, ఒక IT సంస్థ నిర్పా ఇది ఏర్పాటు చేయాలని, దానికి చదువుకున్న కార్మిక సోదరులను, మహిళా సోదరులను, మేల్ సోదరులను ఏదైతే IT చేసిన వాళ్ళు ఉన్నారో, మరి ఎంబీఏ, ఎంటెక్, బీటెక్ చేసిన వాళ్ళు, మరి అత్యంత ఉన్నతమైన చదువులు చదువుకునే వారికి అందరికీ ఒక IT పరిశ్రమను నెలకొల్పి వారి గౌరవం తగ్గకుండా వారితోని మరి మన సింగరేణి సంస్థ కూడా లాభాలు వచ్చే విధంగా IT సంస్థను నెలకొల్పాలని పెద్దలు శ్రీధర్ బాబు గారిని మరి ఏదైతే సొంతింటి కల నెరవేర్చాలని మన ముఖ్య మన మంత్రివర్యులు రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని కలిసి చర్చించడం జరిగింది. వారు కూడా దీన్ని సానుకూలంగా స్పందించి ఒప్పుకోవడం జరిగింది. అదే విషయాన్ని మన సిఎండ్ఎండి సింగరేణి సిఎండ్ఎండి ఎన్ బలరాం గారికి కూడా ఇదో మెమోరాండం, ఈ డిమాండ్స్ను మంత్రులతో జరిపిన అన్నింటినీ చర్చలను వారికి కులాంక్షంగా వివరించడం జరిగింది. మరి అంతేకాకుండా ఈ సూపర్ స్పెషాలిటీ హాస్పిటలు మరి ఏదైతే IT ఈ సంస్థను మీరు సహకరించాలి, మరి సొంతింటి కలను కూడా మీరు తప్పకుండా చేయాలని, మెడికల్ అటెండెన్స్ రూల్స్ మార్చాలని, ఏదైతే విజిలెన్స్ కేసులు ఉన్నాయో మూడు వేల ఏడు వందల కేసులను పరిష్కార దిశగా లోక్ అదాలత్లా పెట్టి ఆ కార్మిక సోదరులందరికీ న్యాయం చేయాలని మరి అనేకమైన పలు అంశాలపైన మా పెద్దలు జనక్ ప్రసాద్ గారి సారథ్యంలో మా కోర్ కమిటీ సభ్యులు, మా పదకొండు ఏరియాల ఉపాధ్యక్షులు అందరం కలిసి మరి రెండు రోజులు హైదరాబాద్లో ఉండి ఈ పెండింగ్ సమస్యలన్నీ పరిష్కార దిశగా మేమందరం కృషి చేసినామని కార్మిక వర్గానికి తెలియపరుస్తూ ఉన్నాం.